మిత్రులారా, వినుకొండ మండలం విఠంరాజుపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో శ్రీ వివేకానంద ఎడ్యుకేషన్ బీఈడి కాలేజీలు, లా కాలేజీ, అనేక విద్యా సంస్థలు గత ఇరవై ఏళ్ళ నుంచి నిర్వహిస్తూ అక్కడ బిల్డింగులకు కూడా అనుమతులు లేకుండా, పంచాయతీ పన్నులు కట్టకుండా గ్రామ అభివృద్ధికి ఆటంకంగా ఉన్నాడు. ఆ గ్రామంలో చాలా విద్యా సంస్థలు పెట్టినప్పటికీ వాటికి ప్రభుత్వ పరంగా అనుమతులు బిల్డింగ్లకు సంబంధించి లేకుండా, అలాగే పన్ను కట్టకుండా అధికారులు ఎన్నిసార్లు మెమోరాండాలు ఇచ్చినా, నోటీసులు ఇచ్చినా స్పందించట్లేదు. ఈ విషయం మీద పీడిఎం అక్కడ తహసీల్దార్ గారికి, ఎండిఓ గారికి, పంచాయతీ వాళ్ళకి తెలియజేసిన సందర్భంలో మేము అనేక సందర్భాల్లో నోటీసులు ఇచ్చినా స్పందించట్లేదు అని చెప్పేసి వాళ్ళు తమ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ రోజున జిల్లా పంచాయతీరాజ్ అధికారి గారికి కార్యాలయంలో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మెమోరాండం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ప్రభుత్వానికి పన్నులు చెల్లించకుండా ట్రస్ట్ అని పేరుతోటి, నాకు ప్రత్యేక మినహాయింపులు ఉన్నాయనే పేరుతోటి ఆ సంస్థ యాజమాన్యం చాలా నిరంకుశంగా వ్యవహరిస్తూ విద్యార్థుల దగ్గర మాత్రం పెద్ద ఎత్తున ఫీజులు వసూలు చేస్తూ ఉన్నారు. ఈ సంవత్సరం అయితే అంతకుముందు బీఈడీ కాలేజీ, రకరకాల విద్యా సంస్థలు ఉండేవి. ఈ సంవత్సరం నుంచి లా కాలేజీ కూడా అందులో పెట్టారు. అంటే విఠరాయపల్లె కాదు, పక్కన బ్రాహ్మణపల్లె కూడా బీఈడీ కాలేజీ ఇలా ఉంది. అక్కడ వాళ్ళకు కూడా పన్నులు కట్టట్లా. కాబట్టి ఈ సంస్థ మీద చర్యలు తీసుకోవాలి. ఎలాంటి అనుమతులు లేకుండా, పన్నులు కట్టకుండా ఎగేసే ఇలాంటి సంస్థ మీద ప్రభుత్వం తగిన చర్యలు తీసుకొని అవసరమైతే ఆ విద్యా సంస్థల అనుమతులు కూడా రద్దు చేయాలని, ఆ బిల్డింగ్లు స్వాధీనం చేసుకోవాలని ఈ సందర్భంగా మేము పంచాయతీరాజ్ అధికారులను కోరుతూ ఉన్నాం.